అందుబాటులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం భవాని గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు చండీ ఉపాసకులు స్వామి రామానంద సరస్వతి ఉన్నారు అమ్మవారు స్వయంగా వారికి సాక్షాత్కరించారని చెబుతున్నారు మరి వారి అనుభూతులేంటి అలాగే ప్రస్తుత సమాజంలో అమ్మవారి ఆరాధన పైన ఎటువంటి సందేహాలు ఉన్నాయి ఏ విధంగా అసలు అమ్మవారిని ఆరాధించాలి అమ్మ అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి ఇవన్నీ గురువుగారి మాటల్లో విని తెలుసుకుందాం కొంతమంది అయితే నిమ్మకాయ దీపం వెలిగించి ఖడ్గమాల చదువుతుంది హండ్రెడ్ పర్సెంట్ చేయాలమ్మా కేవలం అమ్మవారి ఉంటాయి అవునండి నూట యాభై ఉన్నాయో ఆ శ్రీచక్రంలో ఒకసారి మనం ఇప్పుడు నాకేం తెలియదు శ్రీచక్రం ఎవరో ఇచ్చారనుకో వాడు ఏం చేస్తారు శ్రీచక్రం పెట్టుకుని చక్కగా అమ్మవారి నామాలు చెప్పుకుంటూ కడ్గమాల చెప్పుకుంటూ కుంకుమ వేసుకోండి అద్భుతమైనటువంటి పూజ అయిపోయినట్టు ఇంకొక సందేహం నైవేద్యాలైపోయింది అసలు శ్రీచక్రం ఇంట్లో ఉండొచ్చా హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చమ్ తప్పే లేదు అంటే ఎక్కువ భూప్రస్థారము దీంట్లో మీకు రెండు రకాలు ఉంటుంది ఒకటి ప్రస్తారం ఒకటి భూప్రస్థారం మెరుగు ప్రసారం ఇప్పుడు ఈ రోజుల్లో ఏమైతుందంటే ప్రతి వాళ్ళు కూడా మెరుగు ప్రసారం పెట్టుకుంటున్నారు చాలామంది నేను చూసాను అయితే కొన్ని మటుకు నియమాలు ఉంటుంది ఏంటంటే కొంత ఋతుకాలం వచ్చినప్పుడు ఇంకోటి వచ్చినప్పుడు ఎవ్రీ మంత్ పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ టైంలో దాన్ని సపరేట్గా అసలు అటు అంటే అటు ఆ సపరేట్గా వాళ్ళు ఉండి వీళ్ళు మటుకే చేసుకుని అట్లా ఉంటే దట్ కెన్ బి యాక్సెప్టెడ్ సో కొన్ని కొన్ని ఏంటంటే మనము కూడా కొన్ని నియమాలు పెట్టుకొని చేస్తున్నప్పుడే మనకు ఆ ఫలితంగా కనిపిస్తుంది ఇప్పుడు ఏది లేదు అంటే ఎవరికి ఏది లేదమ్మా అంతే కదా అనేది ఉండడం మంచిది మంచిది ప్రతిరోజు కుంకుమ పూజ ఇప్పుడు శ్రీచక్రచన అంటే దాంట్లో మళ్ళా మనకు ఆ ఏక సాధనని ద్వి సాధనని త్రిపాత్ర సాధన ఉంది చతుష్పాత్రం ఉంది నవ ఉంది ఇవన్నీ ఏంటంటే పెద్ద గారి దగ్గరికి వెళ్ళడము అది నేర్చుకోవడము దానికి శుద్ధి అని అవి అని ఇదంతా అవసరం లేకుండా జస్ట్ త్రిశతితోనో లేకపోతే మీకు నచ్చినటువంటి కేవలం లక్ష్మీ అష్టోత్రం కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అన్నది అందులో లక్ష్మీ అష్టోత్తరం చేసుకున్నా కూడా రోజు శ్రీచక్ర అర్చన మీద అద్భుతంగా పనిచేస్తుంది ఎందుకంటే మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి లలితా పరమేశ్వరి త్రిపుర సుందరి పరాంబ రాజరాజేశ్వరి ఇన్ని ఉన్నాయి అందులో అందులో పారాయణ విషయంలోనే సందేహం ఏంటంటే తప్పులు ఎక్కడన్నా చదివారంటే అవి నెగిటివ్ ఎఫెక్ట్ కూడా వస్తుంది అలా ఎలా పడితే అలా చదవకూడదు అని చెప్తూ ఉంటారండి నిజమా నెగిటివ్ ఎఫెక్ట్ అంటే ఎట్లా ఉంటుంది అంటే అమ్మా ఇప్పుడు ఫస్ట్ చదువుతున్న వాడికి తప్పులు రాకుండా ఉండదు ఖచ్చితంగా ఉంటాయండి ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంత యద్భవే తత్సర్వం క్షమ్యతాం దేవి ప్రసీద పరమేశ్వరి అని ఎందుకంటున్నాం మనం అక్షర పదభ్రష్టం ఎవరికైనా వస్తుంది ఆ ఇల్లు నేర్చుకునేవాడికి సడన్ గా వాడిని ఎంబీబీఎస్ బుక్ ఇస్తే ఎట్లుంటుంది అట్లుంటుంది ఇది ఏంటంటే అమ్మా తప్పులు అనేవి లాస్ట్ లో మనం అపరాధ క్షమాపణ స్తోత్రం చేసుకునేదే అందుకు ఎందుకంటే అపరాధం అనేది జరుగుతుంది కొన్ని కొన్ని చోట్ల మనకి ఇంకో విధంగా రావచ్చు కొన్ని చోట్ల మనకు నోరు తిరక్కపోవచ్చు అందరికి అన్ని తిరుగుతాయి ఉండదు కదా ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నారు అంటే అటు ఎవరికి అక్కడ రాన్ చేసుకుంటున్నారు వీళ్ళు కూడా ఎవరిని స్టార్ట్ చేస్తున్నారు సరే రుద్రము అన్ని కూడా అట్లే చేసేస్తున్నారు ఇప్పుడు ఇంతకు ముందు అంటే మా గురుగారు ఓం నమో భగవతే రుద్రాయ నేర్పించేవారు ఇప్పుడు ఏంటంటే ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రము అది అయిపోతుంది అద్దె అట్లా మనం ఏం చేయలేము టైం సారి చేంజింగ్ ఎప్పుడో మా టైంలో నిజంగా చెప్పాలంటే ఒకవేళ ఫోన్ చేయాలి అంటే ఏదైనా ఫోన్ లో ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలి అంటే ఫోన్ దగ్గర పోయి కూర్చోవడము వాడిని గంటల సేపు కూర్చోనలే వాడి ట్రంకాలు తగిలిందా లేదా తగిలిందా లేదా నడక రాత్రి ఆక్రద కూర్చోడం జరిగేది అంత వెయిట్ చేసేవా ఇప్పుడు డైరెక్ట్గా మాట్లాడేస్తున్నాం మనిషి ఎక్కడ మరి ఇంత చేంజ్ అయినప్పుడు థింగ్స్ హ్యావ్ టు బి చేంజ్ కదా ఇప్పుడు నేను హిమాలయాస్లో ఉన్నాను ఆ టైంలో ఉన్నాను కాబట్టి ఇప్పుడు అట్లా ఇప్పుడు మాకు ఉత్తర కాశీ మారిపోయింది మేమున్న గంగోత్రి మారిపోయింది ఇప్పుడు గోము కూడా మారిపోయింది ఇప్పటికీ వెళ్తూ ఉంటారు వెళ్తుంటారు ఎప్పుడైనా వెళ్తుంటారు ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తూ ఉంటారు అలా ఎప్పుడైనా కుదిరినప్పుడు వెళ్తుంటాను అక్కడ సాధనకి సాధన సాధన ఇప్పుడు ఏం పెద్దగా సాధన చేసేంత నౌ ఐ డన్ వాట్ ఐ హావ్ టు డూ నౌ ఇప్పుడు ఏంటంటే ఏదో అక్కడ కొంచెం ఆ అమ్మవారు నాకు ఇచ్చిన ప్రదేశం అది కొంచెం అట్లా ఎప్పుడైనా ఇంకా ఎక్కువ ఏంటంటే ఈ ప్రోగ్రామ్స్ ఇది ఉన్నప్పుడు ఇక్కడ మాకు తప్పకుండా ఉండాల్సి వస్తుంది కదా ఇప్పుడు చండీ హోమాలు ఉంటాయి నాకు ప్రీతంగా చండీ హోమాలు ఉంటుంది చండీలో కూడా చాలా మంది ఏం చేస్తారంటే ప్రతిలో అడిగే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు అనులోమగే వాళ్ళు ఉన్నారు అనులోమం ఇప్పుడు అనులోమం పుక్కు తీసుకురావాలి ఉన్నాం మేము అనులోమం కూడా అనులోమం తీసుకొస్తే ఏంటంటే అనులోమ ఒక సపరేట్ విద్య అదేంటంటే లక్ష్మీ విద్య ఉంది అందులో తర్వాత శత్రునాశన విద్య శత్రునాశనం అంటే అగైన్ పీపుల్ థింక్ ఇట్ ఈస్ ఇన్ డిఫరెంట్ వే ఎవడో శత్రువు ఉన్నాడు వాడు నాశనం చేయాలి ఇట్లా ఇట్లా ఉండదమ్మా నాకు ఒకసారి నాకు బాగా గుర్తు హిమాలయాస్లో ఉన్నప్పుడు నేను సాధువు ఉండేవారు ఆయన ఒకసారి నేను గురికే ఆయన దగ్గర కూర్చున్నాను కూర్చుంటే ఒక ఎవరో ఒక మహారాష్ట్ర నుంచి ఒక సైట్ వచ్చాడు వచ్చి మహారాజు ఆయనకి ఒక బిజినెస్ ఉందంటే ఆ బిజినెస్ రైవల్లి ఉంది రైవల్రీ ఉంటే ఆయన అన్నాడు ఆ రైవల్రీ వాడు చనిపోవాలా వాడు బిజినెస్ నాశనం అయిపోవాలా ఓకే ఏ పైసా లేలో అని చెప్పి ఇంత సూట్ కేసు తెచ్చి ఆయన ముందు డబ్బులు పెట్టాడు ఆయన చూశారు దాన్ని రా రానడు వేరు పది ఉన్నాయి స్వామి అన్నాడు లోపల బాయ్ చూడరా అన్నాడు లోపల బాయ్ చూసి వాడు బయటకు వచ్చి భయపడిపోయి వాడికి ఏంటి అర్థం కాలే చెటొచ్చేసింది వాడికి చెట్లు వచ్చేస్తున్నాయి ఊపిరాకుండా అయిపోయాడు నన్ను అన్నారు బ్రహ్మచారి తు చాకే దేకరే అన్నారు నేను పోయి చూస్తే కట్టలు కట్టలు డబ్బులు పెట్టినా ఇంకొక నిమిషం ఇక్కడ ఉంటే ఇది తీసుకొని అయిపోయింది రా నీకు అన్నారు వాడది చేతిలో పట్టుకొని పరిగెత్తం మళ్ళీ నన్ను అన్నారు లోపల పోయి చూడాలి ఒకసారి లెక్క పెట్టి ఎంత ఉందో అన్నారు లోపల చూస్తే ఏం లేదు అంత ఏం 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 శక్తి అనుకోవాలి దాన్ని ఇప్పుడు శత్రునాశన విద్య వాడు అడిగాడు ఆయన ఏమన్నారంటే నువ్వు వాడికంటే ఎదగాలనుకో వాడు ఇలా చాలా మంది ఇప్పుడు సొసైటీలో నువ్వు వాడి కంటే నీకు బిజినెస్ కొంచెం ఎక్కువ కావాలని అమ్మవారిని కోరుకో అంతేగాని వాడు నాశనం అయ్యి నేను పైకి రావాలమ్మా అని కోరుకోద్దు అప్పుడు నీకు పాజిటివ్ అవుతుంది అది చెయ్యి నువ్వు అమ్మవారి కంటే ఎక్కువ చెయ్యి నువ్వు వాడికంటే ఎక్కువ అమ్మవారిని ప్రార్థన చెయ్యి ఇప్పుడు మనకు ఉంది కదమ్మా ఏదో స్టోరీలో ఫేమస్ స్టోరీలో వాడు పోవాలని వీడిపోవాలని వాడేం అడిగాడు అడిగాడు అంటే వాడు ఒక పనుకు ఒక కన్ను పోవాలని అడిగితే రెండు కళ్ళు పోతాయి అట్లా అయిపోతుంది అంతే కానీ అమ్మవారు అడిగిందల్లా అన్ని కాదు ఇటువంటివన్నీ ఇవన్నీ ఏంటంటే మన అపోహలమ్మా కానీ ఒక్క మాట అండి నేను రోజు దైవానికి పూజ చేస్తాను ఎప్పుడూ మంచి పనులే చేస్తాను దానాలు చేస్తాను అందరినీ మంచిగా చూస్తాను కష్టాలేమో మాకే వస్తా ఉంది ఇది వాడు ఇదే అడుగుతారమ్మా కూడా అలాగే అడుగుతారా ఏ దైవభక్తి లేని వాళ్ళ కష్టాలు అనుకుంటాయి స్వామి ఏ దైవభక్తి లేని వాళ్ళకేమో వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు ఇప్పుడు చాలా మంది పోతన భాగవతుడు ఏం పోతన మాతుడు ఏమి అంటే నా కష్టాలు ఏమ్మా అని అడిగాడు నా కష్టాలు ఇవి నాకు సుఖాలు వద్దన్నారు చాలా మంది మహాత్ములు ఎందుకంటే ఆ కష్టాల్లో నువ్వు నాకు గుర్తొస్తావు అన్ని సుఖాలు ఇచ్చావనుకో నువ్వు నాకు భోగాలు అనుభవిస్తూ గుర్తు గుర్తురాదు ఇప్పుడు మనకు తమిళ్లో ఒక సేయింగ్ ఉంది దాని తెలుగులో ఎట్లంటారంటే అమ్మవారు నీకు అమ్మవారు వీడు నాకు కావాలి అనుకున్నప్పుడు వాడికి ఇవ్వదంట వీడు నాకు వద్దురా అనుకున్నప్పుడు ఇచ్చేస్తుంది వీడి కర వీడు పడని రానప్పుడు అన్నప్పుడు పిల్లలు ఆడుకున్నంత ఆడుకున్నంతసేపు ఏం చేస్తాడు వాడికి తల్లి రాదు కదా ఇప్పుడు ఉంటాడు వాడు ఆడుకున్నంత తల్లి గుర్తురా అందుకే మనకు దీంట్లో కూడా ఆదిశంకర్లు ఏం చెప్తారు అంటే ఆపత్సమగ్న స్మరణం తదీయం కరోమికరుణారణే చటత్వం భావేత క్షుధాతుషార్థాహజ్ స్మరంతి అంటారు ఆయన అంటే నువ్వు అరే వీడి కష్టాలు వచ్చాయి కాబట్టి నా దగ్గరికి వచ్చాడు వీడు వీడికి అసలు కష్టాలు లేకపోతే వీడికి అమ్మనే గుర్తురా నేనే గుర్తురాను వీడి కష్టాలు వచ్చాయి కాబట్టి ఈ రోజు అమ్మ అమ్మాని వస్తున్నాడు అని అనుకోకమ్మా నైతచ్చటత్వం మా ఈత క్షుధా తుషార్త జన్నిం స్మరంతే అన్నాడు ఆయన ఆకలేసిన బిడ్డకే కదమ్మా తల్లి గుర్తు వచ్చేది లేకపోతే ఎందుకు గుర్తు వస్తుంది తల్లి ఆడుకున్నంతసేపు తల్లి గుర్తు రాదు కాబట్టి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే అమ్మా ఇప్పుడు ఇచ్చేసాము అంటే వాడు జన్మలో చేసుకున్నటువంటి కర్మనే అయి ఉండొచ్చు ఈ జన్మలో వాడు అనుభవిస్తున్నటువంటిది పూర్వ జన్మలో వాడు చేసుకున్నటువంటి మంచి పనులు అయి ఉండొచ్చు వాడు చేసినటువంటి మంచిది అయి ఉండొచ్చు బహుశా ఈ జన్మలో వాడికి ఆ రాక్షస ప్రవృత్తి వచ్చి ఉండచ్చు అందుకని వాడు అట్లు ఉన్నాడు సంపాదిస్తున్నాడు అదే క్రూరంగా ఉంటున్నాడు సో నెక్స్ట్ టైం వాడికి మళ్ళీ అదే ఉంటది బాజ అది కానీ ఏంటంటే మనకు మనం చేసేటువంటి సత్కర్మలు ఏవైతే ఉన్నాయో ఇవి సంచితంగా మారి నేను కోరుకునేది ఒకటే మను నాకు సుఖం ఇచ్చావా దుఃఖం ఇచ్చావా ఏమి ఇచ్చావా దట్ ఇస్ నన్ ఆఫ్ మై బిజినెస్ ఇట్ ఈస్ యువర్ బిజినెస్ వాట్ యు గిఫ్ట్ మీజ్ యూర్ బిజినెస్ వాట్ ఐ ఇస్ మై బిజినెస్ నాకేంటంటే పాతాళే స్థాపయవా సకల లోక సామ్రాజ్యం మాతత్వ శరణయుగం నాహం ముంచామి అంతే నన్ను పాతాళంలో తొక్కేసిన సర్వ సర్వరాజ్యాలకు అధిపతి చేసిన ఈ రెండిట్లో కూడా ఒకటి గ్యారంటీ వ్యూర్ ఈస్ ఐఎమ్ నాట్ గోయింగ్ టువ్ యువర్ ఫిట్ తదుపరి నాకు అయినంత వరకు చండీ ప్రచారం చేయాలి ప్రచారం అని కూడా మైతుడు ప్రచారం గాని జనాలకి చెండీలో ఒక మంచి అమ్మవారి దర్శనం అయ్యేటట్టు అమ్మవారి అనుగ్రహం అయ్యేటట్టు వాళ్ళకు ఒక మార్గం చూపించాలి ఎలా సాధ్యం అవుతుంది అవుతుందమ్మా చేసే వాళ్ళు ఉంటే అవుతుంది ఇప్పుడు రుద్రచండీ నేను నాకు ఉంది అమ్మగారు సాక్షాత్కారం అది ఎలా సాధ్యం అవుతుంది మాకు చేసుకుంటే సిన్సియర్ గా చేసుకుంటే అవుతుందమ్మా అంటే ఒక మంత్రం ద్వారా ఉపాస మంత్రం ద్వారా అవ్వచ్చు మీకు మా ఫిజికల్ గా దర్శనం అవ్వచ్చు స్వాప్నిక దర్శనం అవ్వచ్చు స్వప్నంలో దర్శనం అవ్వచ్చు లేదు ఏదో ఒక రూపంలో అమ్మవారు మీకు అనుగ్రహం చూపించి మళ్ళీ మీ దగ్గర దాకా మీకు మళ్ళీ తన దగ్గర ఇది చేసుకొని రావచ్చు ఉంటుందమ్మా ఒక్కోసారి అమ్మవారి అనుగ్రహం ఉంది వెన్నంటే ఉంది అనిపిస్తుంటుంది ఒక్కోసారి చెయ్యి వదిలేసిందేమో ఆవిడ అని అనిపిస్తుంది బాధగా ఉంటుంది ఒక్కోసారి సంతోషం ఇలా గురువు గారు అనేవారు ఒకసారి ఇట్లనే అనిపిస్తే రెండే నాలుగు కాళ్ళు కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయంట ముందు తర్వాత రెండే కాళ్ళు కనిపిస్తున్నాయి అంటే నడుచుకుంటూ వెళ్తుంటే ఈ శ్రీషోర్ లో వాడు కంప్లైంట్ చేశాడు ఏంటమ్మా ఇప్పుడు దాకా నాతో నడిచావు ఇప్పుడు నన్ను వదిలేసావు నా రెండు కాళ్ళు మటుకే కనిపిస్తున్నాయి నీకు కనిపించట్లే అని అరే పిచ్చోడా నీ రెండు కాళ్ళు కాదురా నా రెండు కాళ్ళు నడవలేక ఎప్పుడో పడిపోయావు నేను ఎత్తుకొని నేను నడుస్తున్నా అమ్మ మన కనిపిస్తుంది అమ్మ అమ్మ ఎప్పుడు అన్నీ ఉన్నా లేకపోయినా తినడానికి ఉన్నా లేకపోయినా లోట్ అనేది ఉండదు ఇవన్నీ ప్రాబ్లం ఇప్పుడు ఎట్లా ఉంటుంది నేను అదే చెప్తానమ్మా ప్రతి వాళ్ళకి కూడా హిమాలయాస్కి వెళ్ళడము సాధన చేసుకోవడం ఇది కాదు కావాల్సి ఈ రోజుల్లో హిమాలయాస్ అనేది అది అనేది మేబీ ఎంతమందికి సాధ్యం ఎంత సాధ్యం కాదనేది కాదు కానీ ఏంటంటే సాధన ముఖ్యం ఎక్కడ చేయాలని అంటారు డైలీ ఒక పర్టికులర్ టైం పెట్టుకొని ఒక పర్టికులర్ టైం పెట్టుకొని దార్త నామావళి దుర్గా అమ్మవారిది లేకపోతే దుర్గా సప్తు ఏదో ఒకటి ఒక పర్టికులర్ టైం పెట్టుకుని ఆ టైంని మెయింటైన్ చేయడం కావాలి జనరల్గా ఏం చేస్తామంటే మనకి ఈ టైం ఇవాళ ఇరవై ఎయిట్ ఓ క్లాక్ చేస్తే రేపు ఎయిట్ ఓ క్లాక్ చేస్తాం రేపు నైన్ ఓ క్లాక్ చేస్తాం లేకపోతే ఒక్కోసారి కుదరకపోతే వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం చేసుకుందాం నైట్ చేసుకుందాం అంటే అదొకటి రాంగ్ ఇంకోటి ఏంటంటే సాధన అనేది ఈ రోజుల్లో ఎట్లా అనుకుంటున్నారంటే ఫిఫ్టీ తర్వాత చేయొచ్చు సిక్స్టీ తర్వాత చేయొచ్చు ఫార్టీ తర్వాత చేయొచ్చు దిస్ ఇస్ ఆల్ నాన్ సెన్స్ ఈ రోజుల్లో ఇంకా కొంచెం అవేర్నెస్ వచ్చింది చాలా మంది అవేర్నెస్ వచ్చింది యంగ్ జనరేషన్ నిజంగా వాళ్ళే ఎక్కువ ఉన్నారు ప్లేసెస్ లో గుళ్ళల్లో ఎక్కడ చూసినా వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఈ అవేర్నెస్ బాగా పెరిగింది కానీ కి ఏంటంటే దీనికి కొంత జ్ఞానం కూడా జోడైతే ఇంకా బాగుంటుంది కొంత జ్ఞానం అంటే కేవలం నా స్వార్థం కోసం నేను వెళ్తున్నాను అనుకోకుండా ఇగో ఇంటి ప్రదక్షిణలు చేస్తే నీకు పెళ్ళైపోతుంది లేకపోతే ఇంటి ప్రదక్షిణ చేస్తే నీకు ఫారెన్ లో నీకు ఇదొచ్చేస్తుంది వీసా వచ్చేస్తుందనో ఇట్లా చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇప్పుడు నిజంగా నేను అమ్మ గురించే చేస్తున్నాను అమ్మ నాకు అనిపిస్తుంది చేస్తే అద్భుతం ప్రతిరోజు ఒక సమయం పెట్టుకోండి చేయండి అన్నారు కొన్ని కుదర ఇప్పుడు ఆ ఐదు రోజులు కుదరని పక్షంలో ఎలా అండి మరి అది తీసేసి తర్వాత కంటిన్యూ చేయొచ్చు ఆ ఐదు రోజులు కూడా స్మరించుకోవటం కానీ చేయకూడదు లేదు ఐదు రోజులైనా అండి ఇంకా మామూలుగా స్మరించుకోవడం అనేది మనకు పోదమ్మా అది వచ్చేస్తుంది నోటి వచ్చేస్తుంది ఇప్పుడు నేను అదే అంటున్నాను ఇప్పుడు అమ్మవారికే తప్పటములే కదా ఇప్పుడు కామాకి అమ్మవారు ఉంది ఆవిడకి ఇయర్లో ఒకసారి ఉంది కదా మెన్సెస్ అట్లనే చూడటానికి రేపు భగవతి ఉంది ఆవిడకి ఎవ్రీ మంత్ మంత్ ఆవిడని కూడా త్రీ డేస్ అట్లనే పెడతారు అమ్మవారికే తప్పనప్పుడు మనం ఎంత కాబట్టి అమ్మవారికి తప్పినప్పుడు ఎంత మీరు అమ్మవార్లే కాబట్టి తలుచుకోకుండా ఉండదని మనకు జరగదు కానీ ఏంటంటే ఫిజికల్ గా మనం పూజ చేయడము లేకపోతే ఒక దీపం వెలిగించుకోవడము కుంకుమార్చనలు చేయడము ఇవి ఇవి కుదరదు ఎన్నో రోజుల నుంచి ఎలా ఫిఫ్త్ డే తర్వాత ఫిఫ్త్ డే స్నానం అయిపోయిన తర్వాత దెన్ ఆర్ ఫ్రీ టు డు ఎనీ పూజస్ మళ్ళీ మామూలుగా చేసేయచ్చు అప్పుడు ఏది సమయం అయితే అనుకున్నారో ఆ సమయంలో ప్రతిరోజు ఇలా చేసుకోవచ్చు మెడిటేషన్ అలాగే చేసుకోవచ్చు పారాయణం కూడా చేసుకో ఇలా అయితే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ నేను కలిసినప్పుడు చెప్తాను అనమాట డెఫినెట్ గా డెఫినెట్ గా అమ్మా ఇంకోసారి మనం ఈసారి మాట్లాడుకున్నప్పుడు మటుకు దశ మహా విద్యలు కూడా మాట్లాడుకుందాం ఇప్పటి జనరేషన్ ఇంకా తెలియాల్సిన విషయాలు చాలా సంతోషం అమ్మవారే వచ్చి కాసేపు కూర్చున్నతో ముచ్చటించారన్న భావన కలిగింది నమస్కారం ఓం శాంతి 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 జై గురుదత్త